కోల్కతాలో వైద్యురాలిపై జరిగిన అత్యాచారం, హత్య తనను తీవ్రంగా కలిచివేసిందని విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే పి విష్ణుకుమార్ రాజు అన్నారు. వైద్య విద్యార్థులకు దేశమంతా అండగా ఉందన్నారు. ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. ఇక సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఖచ్చితంగా అమల్లోకి వస్తుందంటున్న ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజుతో మా విశాఖ ప్రతినిధి D P Naidu face to face.
ఆసుపత్రిలో ఈ నెల ఆగస్టు తొమ్మిదిన జరిగినటువంటి దుర్ఘటన నేపథ్యంలో అయితే మాత్రం దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ధర్నాకు సంబంధించి మెడికల్ చేస్తున్నటువంటి ధర్నాకు సంబంధించి ఓవరాల్ దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. అదేవిధంగా చూసుకున్నట్టయితే విశాఖ గాంధీ విగ్రహం వద్ద జరుగుతున్నటువంటి ఈ ధర్నా కార్యక్రమానికి అయితే మాత్రం బీజేపీ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు రావడం జరిగింది. ఈయన ఏదైతే రాఖీ పండుగ సందర్భంగా ఇక్కడ ఉన్న డాక్టర్లందరికీ కూడా రాఖీ కట్టడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కూడా ఈయన రాఖీ కట్టిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. చూద్దాం, ఈయన అడిగి మరి తెలుసుకుందాం. సార్, ఏదైతే ఈ ఆర్జీ కార్ సంబంధించి జరిగినటువంటి దుర్ఘటనపై మీరు ఏ విధంగా,
ఇది చాలా దురదృష్టకరమైన విషయము. మొత్తము కూడా భారతదేశము యావత్తు కూడా ప్రపంచమంతా కూడా నిర్ నిర్ఘాంతపోయింది. ఏంటంటే ఒక డాక్టర్స్ ఎవరైతే ప్రాణాలు కాపాడుతున్న డాక్టర్స్ని అటువంటి దుశ్చర్యలు చేయటము, చేసిన వాళ్ళని ఇంకా శిక్షించకపోవటము, ఇంకా పట్టుకోకపోవటము చాలా బాధాకరమైన విషయం. డెఫినెట్గా వారికి ఒక ప్రత్యేకమైన చట్టం ఉండాలి. ఆ చట్టం ద్వారా వారికి పూర్తి రక్షణ ఉండాలి. ఇదివరకు ఏదైతే రెండు వేల ఇరవై రెండులో చట్టం తీసుకొచ్చారో సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్, అదే చట్టాన్ని తొందరగా అమలులోకి వచ్చేటట్టు చేసి తర్వాత త్వరితగతిన అటువంటి కేసెస్ ఏదైనా రిపోర్ట్ అయితే ఆ రిపోర్ట్ అయిన వెంటనే త్వరితగతిన దానికి జడ్జిమెంట్లు వచ్చేటట్టు ప్రత్యేకమైన కోర్టులు కూడా ఉండాలి అనేది మా యొక్క అభిప్రాయము. తప్పనిసరిగా ఏదైతే భారతీయ జనతా పార్టీ తరఫున మేము చేయవలసిన ప్రయత్నము మేము మా నాయకులకి చెప్పి అది యాక్ట్ తొందరగా వచ్చేటట్టు మేము పూర్తి ప్రయత్నం చేస్తూ, అట్లాగే వీరు ఎవరైతే ఇక్కడ ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నారో వారికి కూడా మేము పూర్తి సంఘీభావం తెలుపుతూ, ఆల్రెడీ వన్ వీక్ అయిపోయింది, చాలామంది పేషెంట్స్ ఇబ్బంది పడుతున్నారు. మీరు ఏదైతే ఇక్కడ నిరసన కార్యక్రమం చేసి ప్రజల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళవలసిన కార్యక్రమము అది ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది కాబట్టి తప్పనిసరిగా మీరు మళ్ళీ నిధుల్లోకి జాయిన్ అవ్వాలి అని చెప్పి మీ యొక్క కోరిక మేము తెలియజేసుకుంటున్నాం వాళ్ళకి.
అంటే మనం చూసుకున్నట్టయితే కనుక ఇది కలకత్తాలో జరిగిన సంఘటనే కాదు, ఇది మొత్తం దేశవ్యాప్తంగా జరిగిన సంఘటనగా అందరూ పరిగణిస్తున్న నేపథ్యంలో అయితే విశాఖ కేజీహెచ్లో సరైన సెక్యూరిటీ లేదు, లేదంటే మాకున్న ఎటువంటి సదుపాయాలు లేవంటూ కూడా ఇప్పటికే మెడికల్ కూడా చెప్పడం జరిగింది. దీన్ని ప్రభుత్వం దృష్టికి ఏ విధంగా తీసుకెళ్ళవచ్చు?
వాళ్ళు చెప్పింది కరెక్ట్. విశాఖపట్నంలో దానికి బాత్రూమ్స్ సరిగా ఉండవు, టాయిలెట్ డోర్స్ సరిగా ఉండవు, డోర్ పడదు, రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. నేను అందుకే లాస్ట్ టైం అసెంబ్లీలో కూడా మేము దానిపైన మాట్లాడటం జరిగింది. ఇంకా వచ్చే అసెంబ్లీ సెషన్స్లో పూర్తిగా కేజీహెచ్కి ప్రక్షాళన ఉండేటట్టు కేజీహెచ్ వరకు ఇక్కడ విశాఖపట్నంలో మేము ఎమ్మెల్యేస్గా ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా వాళ్ళకి పూర్తి రక్షణ వచ్చేటట్టు, అవసరమైతే ఒక పోలీస్ అవుట్ పోస్ట్ కూడా అక్కడ కేజీహెచ్ దగ్గర పెట్టడానికి మేము పూర్తి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
మనం చూసుకున్నట్టయితే కనుక ఇది పూర్తి స్థాయిలో మొత్తం సదుపాయాలన్నీ కల్పించేందుకు అయితే కూడా ప్రయత్నం చేస్తానంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనతో పాటు మన మహిళా డాక్టర్లు ఉన్నారు, వీళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఈరోజు రాఖీ సందర్భంగా రాఖీలు కూడా కట్టడం జరిగింది, దీన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఈరోజు మన బీజేపీ నేతలందరూ కూడా వచ్చి నార్మల్గా రాఖీ పండగ అంటే ఆడవాళ్ళు మగవాళ్ళకి కడతారు. ఈరోజు వాళ్ళందరూ కూడా మాకు కట్టారు రాఖీలు. అంటే మాకు అండగా నిలుస్తాననేసి అండ్ మా డిమాండ్స్ అన్నీ కూడా వాళ్ళు ఫుల్ఫిల్ చేస్తానని మాకు ఒక మాట ఇచ్చారు, హామీ ఇచ్చారు. సో మా డిమాండ్స్ ఏంటంటే, ఫస్ట్ ఎవరైతే అక్కడ విక్టిమ్ ఉన్నారో డాక్టర్ మమిత గారికి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ జస్టిస్ జరగాలనేది. సెకండ్, సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒక బిల్ రావాలి అండ్ అది అమల్లోకి రావాలి. అండ్ థర్డ్, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో అన్నిట్లో కూడా పోలీస్ అవుట్ పోస్ట్ అనేది రావాలి. సో గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నీ కూడా ఒక సేఫ్ జోన్ కింద ప్రకటించాలనేది ఈ త్రీ డిమాండ్స్ మావి. ఈ త్రీ డిమాండ్స్ మాకు ఫుల్ఫిల్ అయ్యే వరకు మేము మా నిరసన కంటిన్యూ చేస్తాం.
ఈ ఈ రాఖీ పండుగ ఈరోజు ఇలా మీరు జరుపుకుంటున్నారు కదా, అసలు మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
అంటే ఇప్పుడు ఈ రా రక్ష మాకు కట్టడం అన్నది ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే మేము వారం రోజులుగా పోరాటం చేస్తుంది ఇటువంటి రక్ష కోసమే. అంటే ఒక చట్టరూపమైన రక్ష మాకు కావాలి అని మేము పోరాటం చేస్తున్నాం. అదే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ డాక్టర్స్కి సేఫ్టీ ప్రొవైడ్ చేస్తూ అండ్ మిగతా మెజర్స్ ఏమైతే ఉంటాయో ఒక పోలీస్ అవుట్ పోస్ట్ కానీ సీసీటీవీ కెమెరాస్ ప్రొవైడ్ చేసి మిగతా ఇంకా ఎటువంటి విధమైన మెజర్స్ తీసుకోవాలో అన్నిటి అన్నిటి విధంగా మేము రక్షణ కోరుకుంటున్నాం. సో ఇది కేవలం ఒక దారానికే పరిమితం అయిపోకుండా ఇది నిజంగా సెంట్రల్ గవర్నమెంట్ రూపంలో ఈ రక్ష మాకు అందుతుందని మేము భావిస్తూ మా ఈ పోరాటం అది వచ్చే వరకు కొనసాగుతూనే ఉంటుంది.
అంటే మనం చూసుకున్నట్టయితే కనుక బీజేపీ నేతలు ఈ రక్షాబంధన్ రోజు మాకు రక్ష కట్టారు, ఈ రక్ష అయితే మాకు ఖచ్చితంగా రక్షణగా నిలుస్తుందని. అదేవిధంగా చూసుకుంటే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ సంబంధించి ఇప్పటికే పార్లమెంట్లో అయితే మాత్రం చర్యలు స్టార్ట్ అయ్యాయని, అతి త్వరలోనే వీటిని అన్నింటిని కూడా పూర్తి చేస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఈ రక్షాబంధన్ ఇలా ఈ ఈ రాజకీయ నాయకుల మధ్య జరుపుకోవడం, ఇటువంటి ధర్నాలు జరుపుకోవడం శుభపరిణామంగా అయితే మేము భావిస్తున్నామంటూ కూడా తెలియజేస్తున్న పరిస్థితి మనకి కనిపిస్తుంది.